ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఏమైనా ఉందంటే అది కేవలం సమ్మక్క సారలమ్మ జాతర మాత్రమే. అది మన తెలంగాణలో మాత్రమే. ఇండియాలో అతిపెద్ద కుంభమేళలో రెండవ కుంభమేళ ఏమైనా ఉందంటే medaram మాత్రమే. అలాంటి పండుగకు ముందు మండమెలిగే పండగ చేస్తారు. అసలు మండమెలిగే పండగ ఎవరికి చేస్తారు, ఎలా చేస్తారు అనేది మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మండమెలిగే పండగ నుండి కంప్లీట్గా వారం రోజులలో జాతర మొదలవుతుందన్నమాట. అసలు ఈ జాతర ఏ విధంగా ఉంటుంది, ఎవరు చేస్తారు, ఏంటి అనేది డీటెయిల్స్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే ఈ వీడియో చూసినట్లయితే మండమెలిగే పండుగ గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి అన్నమాట. మండమెలిగే పండుగ నుండి సరిగ్గా వారం రోజులకు పౌర్ణమి నాడు medaram మహాజాతర ప్రారంభం అవుతుంది. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. సమ్మక్క సారలమ్మ పూజారులు ప్రత్యేక పూజలు చేస్తారు. మేడారంలో సమ్మక్క, కన్నెపల్లిలో సారలమ్మ, పూనుగొండ్లలో పగిడిద్దరాజు, కొండాయిలో గోవిందరాజుల ఆలయాలలో ఆదివాసీలు మరి ఆ రోజు పూజలు అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల ఆలయాల వద్ద పుట్టమట్టితో అలికి ముగ్గులు వేస్తారు. అంతేకాదు, సమ్మక్క సారలమ్మలు ఉపయోగించిన ఆయుధాలను, గజ్జెలను, కత్తులు, కుంకుమ భరణలతో ఇతర పూజా సామాగ్రిని శుద్ధి చేస్తారు. ఆపై డప్పు చప్పుల మధ్య పసుపు కుంకుమలతో medaram చుట్టూ ఊరేగింపు నిర్వహించి అక్కడి నుండి సమ్మక్క గుడికి వెళ్ళిన గిరిజనుల ఆడపడుచులు పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, గ్రామ బొడ్రాయికి శుద్ధి జలంతో అభిషేకాలు నిర్వహిస్తారు. మండమెలిగే పండుగలో భాగంగా medaram చుట్టూ దిష్టి తోరణాలు కట్టి గ్రామం చుట్టూ చలిగంజి అంబలితో కట్టుపోసి ఆపై సమ్మక్క సారలమ్మలకు సంబంధించిన పూజా సామాగ్రిని medaram గద్దెలపైకి తీసుకువచ్చి పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత పసుపు కుంకుమలతో పూజలు చేసి కొత్త వస్త్రాలతో గద్దెలను అలంకరిస్తారు. అనంతరం పూజారులు అక్కడే చలమయ్య మొక్కులు కూడా సమర్పిస్తారు. ఇక అమ్మవార్లకు నైవేద్యం సమర్పించిన తర్వాత పూజలు పూర్తయిన తర్వాత జాగరణ చేపడతారు. ఆ రోజు రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు అమ్మవారి గద్దెల వద్ద భక్తులు ఎవ్వరు వెళ్లకుండా చర్యలు చేపడతారు. మండమెలిగే పండుగతో జాతర ప్రారంభమైనట్లు సమ్మక్క సారలమ్మ పూజారులు చెప్తారు. అప్పటి నుంచి వారం రోజుల పాటు మరి ఈ మహాకుంభమేళ సమ్మక్క సారక్క medaram జాతర అంగరంగ వైభవంగా మన ఇండియాలో ఎక్కడ జరగనట్టు విధంగా ఈ గిరిజన జాతర అనేది వారం రోజులు జరుగుతుందన్నమాట. సో ఇది కంప్లీట్గా మండమెలిగే పండుగ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. సో ఎలా అనిపించో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియండి, నచ్చితే లైక్ చేయండి. Thank you so much friends.